Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరూ బాగున్నారు? మేమైతే బాగున్నాము. సో టుడే లాగ్ ఏంటంటే, ఈరోజు అయితే మూడో రోజు నాలుగో రోజు తెలు అంతే నాలుగో రోజు. ఈరోజు మా ఊరి నుంచి సిద్ధులు అయితే వేషం అయితే ఉన్నది. ఈరోజు ప్రోగ్రామ్ అది. ఇక్కడి నుంచి కొంతమంది పంచులు లుంగీలు అన్ని కట్టుకొని టవాళ్ళు అన్ని వేసుకొని వెళ్తారు. చూద్దాం ఎలా ఉంటుందేమో మూడో రోజు. మీ లాస్ట్ వీడియోలు చూసినారు కదా, ఈ వీడియోలు కూడా ఎలా అనిపిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళకి అయితే షేర్ చేయండి. మా ఊర్లో జరిగిన తిరణాలు అయితే ఇది ఇలా ఉంటుందంట. ఉన్నది కూడా ఇలా చాలా అంటే చాలా బాగా జరుపుతూ ఉన్నారు. చూడు ఎన్ని రోజులైందో గుడికాడికి పిలుచుకోమా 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 అయితే మొన్నే చీర కట్టుకొని రెడీ చేసాను వెళ్ళింది. ఈరోజు అసలు అలుగుతానే ఉన్నది. అలుగుతా అంటే ఎందుకు అలుగుతా చెప్ప? ఇంట్లో చేసుకొని తినేదానికి పెట్టుకునేదానికి ఆడికాడికే సరిపోతా ఉన్నది మీకు. మళ్ళీ నువ్వు అలిగితే నేనేం చేయాలా? నా పైన నాకేమన్నా చెప్ప?
నాకు ఇంట్రెస్ట్ లేదు రావడానికి.
మీరేమన్నా చే రావడానికి ఏం ఏడికి పోతున్నావు? ఏడికి పోతున్నావు? ఇంట్రెస్ట్ లేదు. అందుకని ఇప్పుడు చెప్పినా కదా, తొందరగా రెడీ అయ్యేసి కొత్త డ్రెస్ తెచ్చిలా అది వేసుకొని మధ్యాహ్నం నుంచి ఆమె వెళ్దాం గుడికి, సరేనా?
నీకు తెలుసు కదా.
పానీదు చేయనీదు రమ్మంటే మళ్ళీ ఏటకారం మాట్లాడుతుంది. ఈమె ఒకటి ఎదవా.
నిలబడి ఫోటో తీసుకో.
ఎవరు తీశారు ఇది? అయ్యా గాజులా ఎవరు తీశారు అంటే ఎవరితే నీ కాదు. పా అటు పా, పగల కొడతా ఉండు కొంచెం. ఏమి చెప్ప మేము చెప్ప పోయి ఎదవా. సరేలే నేను పోయేసి వచ్చా అటైతే గుడికాడికి వెళ్ళేసి మళ్ళీ వస్తా. సిద్ధుల వేషం ఎలా ఉన్నది ఏం కథ అన్నీ చూసుకొని చేసుకొని.
నేనేమో పెద్ద పండక్కి మూడు నాలుగు జతలు తెచ్చు.
ఏమీలే, మూడు చొక్కాలు తీసుకున్నా, ప్యాంట్లు అన్నీ మా ఉంటే పాతటే వేస్ట్లే ఏమిలే. ఇదే వీళ్ళ కోసం వచ్చింది, మళ్ళీ ఇంక పోతామంటే ఏం చేయాలి? వేస్ట్ ఏం వేస్ట్. ఇంకా ఏంది ఒక లుంగి కూడా లేదు, అన్ని మార్చేసి ఆడేసినారు. ఏం ఏం వేసుకోవాలి చెప్ప?
తెల్ల పంచి కట్టుకోకూడదా?
తెల్ల పంచి లేవయ్యా ఇంట్లో.
ఏ మన నా దగ్గర ఉన్న రామరాజు కట్టుకుంటా.
ఏం కట్టుకునే పని రామరాజు కాటన్ రాజు ఏం చేయలేము ఇంకా.
ఓ
సో గాయస్ మేమైతే ఇంకైతే బయలుదేరుతున్నాం.
రాత్రి
మనం బండి తోలేక కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది. ఇంకొద్ది రోజులు ఒక వారం పది రోజులు అటు పోతే చిన్నగా చిన్నగా మళ్ళీ ఒక రొంత తగ్గింది అనుకో, రికవరీ అయితే మళ్ళీ ఏం కాదు.
చిన్నగా.
అంతే కదా, వచ్చినాము మనం ఆడదాకా వచ్చాం, ఇటు వెళ్ళిపోతాం, వచ్చాం చేస్తాం, ఏం నువ్వు పోయాంగా గమ్ముని ఎవరు పెట్టుకొని చూస్తాడు, చూసాడు బాగున్నా. నెక్స్ట్ రెండో భక్తుడు, రెండో భక్తుడు పోవాలి. రెండో భక్తుడు పోతేనే ఆడికి. సో గాయస్ ఇప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్తే గుడి దర్శనం అయితే అయిపోయింది. దర్శనం చేసుకొని దేవుణ్ణి ఇప్పుడైతే సిద్ధులు వేషం వేస్తారు కదా, అక్కడికైతే బయలుదేరుతున్నాము. వాళ్ళు ఎలా రెడీ చేస్తారు, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తారో చూద్దాం. గాయస్ మేమైతే తిరిగి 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 వాళ్ళు ఏడున్నారు ఏం అసలు అర్థంగానే గల. ఆ పక్క గుట్ట తిరిగినావా లేదు కుంటకాడికి రా, కుంటకాడికి పోతే ఇట్ట ఇటు పోతే నేను మా దోస్తు మేర దోస్తు తిలికే దడం ఈ భక్తుడు ఎంత పెద్ద బొట్టు పెట్టాడా ఉన్నదో. ఈ రూట్లో పోతున్నాం, ఏం చేద్దాం చూడాలని ఆతృత, ఎలా చేస్తారు ఏం కథ ఏమి అనేది.
నలభై సంవత్సరాల తర్వాత చేస్తున్నారు.
ఆ నలభై సంవత్సరాల తర్వాత కాబట్టి ఆ మాత్రం ఉండాలి. అబ్బా
అంత చిన్నగా
ఏంది రెడ్డి రెడ్డి ఆడ పెట్టేసి వచ్చినా జరిపింది బండి బయట.
నేను అందుకనే కదా వద్దని
నాకు తెలియదు ఇట్టుంటుంది రూట్ ఇది. ఒకవేళ వాళ్ళు తటా ఇటు వచ్చినా అక్కడ మళ్ళీ మనం పోయేదానికి సరసర వాళ్ళు ఎమ్మిడితే లేదా నేను పెడతా బండా.
ఏడా పెడతాను. ఎందుకు రోడ్డు బా
మేమైతే పూలలో కేకలు అయితే వినిపొచ్చినాయి, ఈ అడవిలో అయితే పోతున్నాము. అంతా ఎతికి ఎతికి ఎతికి.
సో గాయస్, వీళ్ళు ఎందుకైతే మూగ సైగలు చేస్తున్నారో నాకైతే తెలియదు. ఈ సిద్ధులు వేసిన వేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళే మాట్లాడుకోవచ్చంట. పక్కన వాళ్ళు అంటే ఎదుటి వాళ్ళతో ఎవరు ఉన్నా జస్ట్ చూడొచ్చు కానీ మాట్లాడేది కుదరదు. అందుకనేది జస్ట్ ఓలలో కుయ్యి కుయ్యి అని ఆ శబ్దం మాత్రమే వీళ్ళు చేయాలా.
పిల్లోళ్ళు అందరూ జాగ్రత్త రే, అందరూ చూసుకోండి రే పిల్లోల్ని జాగ్రత్త రే.
పిల్లలు నాయన తప్పిపోతారు, చిన్నపిల్లలు తప్పిపోతారు నాయన.
పిల్లోళ్ళు జాగ్రత్త నాయన, అందరూ పిల్ల పిల్లోళ్ళు పెద్దోళ్ళు కాడనే ఉండండి.
మీరు ఇటు ఇటు పనులు ఇటు రాకండి.
ఆ.
ఈ వంక యువతలే ఉండాలి. ఇది వంక కదా, వంక యువతలే ఉండాలి. మీరు ఇటు పోయి మా వెంకటేశ్వర ఆడు కనుక పోండి,
సింగల్ ఉంటే అదిరిపిస్తారు మనల్ని.
ఆ టర్నింగ్ కనుక ఇప్పుడు ఎలా ఉంటున్నా చూడు, ఆ
అటు పోయి అటు వస్తాను స్వామి
అదే అదే
పోవచ్చు. అట్ట బాకండి మీరు. తెచ్చినా కానీ ఈడ మా మా మన జీమానం కాడా, ఆ జీమాన్ దాటిపోకూడదు. అటు పోండి జాగ్రత్తగా.
వేసులు ఏమని వేసారు, ఆ నుంచి కటక నుంచి ఇటైతే పైకి అయితే వచ్చేసారు. ఏ చెట్టులో ఏ పుట్టలో ఏ కాయ ఏ దిన్నెగడ ఫ్రీ వాళ్ళకి ఈ రోజు మాత్రం మొత్తం అడిగేవాడు ఎవరు ఉండనే ఉండరు వీళ్ళకి సిద్ధులకి. ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు ఫుల్గా. మొత్తం అందరి చేతుల మాడికాయలు కాయలు తప్ప మిగతా ఏమి లేవు.
అట్టే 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 బాయ్,
ఆ కదా
ఆడికే సే గుడ్డపైకే.
లేకపోతే ఆడూరు ఇంకా జనంగా ఉన్నారా?
ఓ మా నుంచి రావద్దు ఇలా నిదానంగా.
కాదు, నచ్చలేరు కదా. అదో ఇంకా చాలా లచ్చ
ఇట్టొస్తున్నారు అట్టొస్తున్నారు.
ఇలా సుమారు యాభై మంది అనగా
ఏ ఉన్నారు ఉన్నారు యాభై పైనే ఉన్నారు. ఏం యాభై మంది ఈ నుంచి దాటకూడదు కదా,
ఇట్లా ఇట్లా పోయి
దాన్ని ఇటు పోయేసి అటు తిరుక్కుంటే ఇంకా బాగుంటుంది.
ఆ రోడ్డు ఎమ్మడి పోదాం.
ఏ నీకు అర్థం ఫస్టే కదా, ఏం అర్థం కాకుండా గొమ్మన మాట్లాడకూడదులే మీరు. కాదు మాత మాత మాట్లాడకూడదు మాట్లాడకూడదులే ఇంకేం మాట్లాడతారు చెప్ప ఇటైతే. నువ్వు వీలేదేవే శివాక జై దీనిపైన వాళ్ళ ఏమిటి ఆడదా బావచ్చు. ఏడమ్మా ఫుల్గా ఉన్నారులే జనాభా. లే పర్లే, ఇంచుమించు ఒక అరవై డెబ్బై మంది ఉండరా?
అరవై మంది డెబ్బై మంది ఉంటారు.
ఉంటారు ఉంటారు ఖచ్చితంగా ఉంటారు.
ఆ వెనకలు ఇంకా వస్తున్నా వాళ్ళు తెల్లలోంచి వచ్చేవాళ్ళు
ఇంకా నూట ఒక మంది కావాలా?
వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళే.
నూట ఒక మంది.
ఏ నువ్వు వేయలేదేమే? వేయకూడదా? అదే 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 హే హే హే
హెచ్చే హై.
వచ్చి బోల్ హై
సింబల్ ఉన్నదంట. ఎట్టా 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 అదే ఈ నుంచిలే.
దీని నుంచి ఆడికి పోవాలా?
ఇప్పుడు ఫస్ట్ ఆ నుంచి కిందకి, ఇది రెండో స్టెప్. ఈ నుంచి ఆడికైనా పోవచ్చు ఇంకా అంతే, వాళ్ళ ఇష్టం ఇంకా.
పోండి, చిన్న పిల్లకాయలు మాత్రం వెనకొద్దు కాకండి.
ఓ పిల్లకాయలు పట్టుకోండి మీరు.
చెప్పాలా?
సో మేమైతే ఇంకైతే ఇంటికి బయలుదేరుతున్నాము.
లే దండం పెట్టాడు మొత్తం అది నువ్వు ఫోన్ చేయరు నాకు.
వాళ్ళు వచ్చేది సాయంకాలం మూడు అవుతుంది నాలుగు అవుతుంది తెలియదు, ఎందుకంటే నిదానంగా తినేసి మళ్ళీ వస్తాం.
తినేదిలే ఒక పొద్దు వాళ్ళు మాటలే మాట్లాడుకుంటా.
వాళ్ళు కాదు మనము తినేసి వచ్చామంటే వాళ్ళు వచ్చే టయానికి. ఈమె చూడు, ఈమె కథ ఏం అలివి కానీ కాల. జాతనంతా నీళ్ళు ఏమన్నా మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత
ఇంట్లో ఉండాల్సిన మళ్ళీ
మా భార్య గున్ని కాడి చాలేమ్మా, ఇంకొకరంత లావు అయితే చాలు, ఎక్కువ అవసరంలే. కానీ నల్లగా ఉన్నది, ఇంకొకరం తెల్లగా అయిందంటే ఇంకా బాగుంటుంది. అదే ఇంకేమిలే.
నేను నీకన్నా నలుగున్నా నేనా?
సరేలే, ఉన్నావు లేదు మళ్ళీ తెలుసు. రా పదా రా. మూడు రోజుల నుంచి సతా ఇచ్చి సతా ఇచ్చి
నానా మహేష్ అన్నాడు, నీ మనవాడు అడుగు అన్నాడో లేదు.
చూడా ఎట్టున్నావా? లైటింగ్ వేసా కనరాలా చూడు, నేను చూడాలి మెరిసిపోతున్నా.
బా అమ్మా
<laughs> నల్లగా ఉన్నావా తెల్లగా ఉన్నావా నువ్వు అంటున్నావు.
నువ్వు కూడా సేమ్ నీ మనవాడు కలరే ఉన్నావు.
రా మళ్ళీ వాళ్ళు వచ్చారు. ఎవరు? సిద్ధులు. ఇంచుమించు అరవై డెబ్బై మంది వెళ్ళినారు. పొద్దున్నే ఎంత తొమ్మిదికో పదికో పోయినారు. టైం ఎంత అవుతున్నది? నాలుగున్నర. వాళ్ళు ఫస్ట్ మూడు గంటలు చెప్పినారు. ఐదు నాలుగున్నర అవుతే ఇంక వచ్చేతలకి ఐదు అవుతుంది. పైన రెడీ పా. ప్రసన్న బాగాలేదంటే ఫీల్ అవుతా ఉన్నది. బాగున్నా, సూపర్గా ఉన్న డ్రెస్.
బా ఏం నట్టమేంలే, నాకు నేను నచ్చితే చాలు.
నువ్వు చెప్పు ఎలా ఉన్నా డ్రెస్? ఖచ్చితంగా కామెంట్ అయితే చేస్తారా మీ అక్కలు చెల్లెళ్ళు మా వదిన చాలా మంది ఉన్నారు కదా మన సబ్స్క్రైబర్స్. చూద్దాం ఎలా ఉన్నది ఏం కదా చెప్తారా? సరేనా? చాలే అమ్మా.
అయితే ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. వస్తాడు వస్తుంది ఒక పెట్టుకో వీడియో.
ఏంది వచ్చారా అని ఏం చేయాలి ఇంకా? గుడికి వచ్చావు రావా? ఫోన్ ఫోన్ ఆడు పెట్టి మే ఎలక ముఖం వేసుకొని ఉన్నావా? ఫోన్ ఏం పని నీకు?
ఇంకా గమ్మున ఏడుస్తుంది.
ఏడు చేయాల్సినలే. బా డ్రెస్ భలే ఉన్నది మీ నీకా?
నా సెలెక్షన్
పటా డ్రెస్ ఎవరు చేసింది? పిన్ని. ఇది పా పిన్ని కాడికి పా. పో ఇంక మర్యాదగా చెప్పినప్పుడు నేను అలిగినావా? అలిగామా చిట్టి చిలక ఎలక చిలక నువ్వు పారా గుడికాడ పదాంపా.
నచ్చలేదా?
కానీ ప్రసన్న టైం నేను వచ్చి ఎంత అయిపోయింది?
నాదేం లేదు.
అది ఎంత అయిపోయింది విన్నారా? ఆడు గుడికాడ ఉంటే డెబ్బై మార్లు ఫోన్ చేసి రా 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 అని ఎదవా. కానీ ఏమో చూడు కనుత్తలు పడుకుంది పీక పుచ్చుకుంటూ అట్నే పోతావు. అమ్మి కమ్మలు అటీరే. వావ్ కమ్మలు సూపర్ ఉన్నాయి రా నీకు. కమ్మరా ఇది స్టిక్కరా? స్టిక్కర్ కానీ పాట పో. ఏం బాగానే లేవు నువ్వు. దయ్యమాలు అన్నావు, నీ గుడ్లు బాగాలేవు, నువ్వు బాగాలేవు, ఏం బాగాలేవు పో. నువ్వు ఏంది ప్రసన్న నువ్వా?
కావాలి నేను ఒక్కదాన్ని, వాళ్ళు కూడా రెడీ.
రా చూడు, ఫస్ట్ నువ్వు అమ్మి ఇద్దరిని పిలుచుకొని వచ్చా.
ఇది ఇట్లా వేసుకోని ఉన్నదే, అదేం కాదు.
ఏం కాదు కొద్ది కిందకను, ఏం కాదు కానీ. వావ్ సూపర్ ఉన్నావా, బాగానే లేవు అసలే. వీడు చూడు. ఏ వచ్చా గుడికాడ పదావా? మీ అమ్మ నిన్ను వీడియోలో వద్దనింది, మా కొడుకు నల్లగా పోతాడు అని. పారు నువ్వు రారా, నువ్వు పదావరా రా. పోమ్మా ఆయన ఏడ్చాడా జడా గేడా. ఫస్ట్ ఎవరెవరు వచ్చారా బండ్లా? నువ్వు అమ్మా, తర్వాత మళ్ళీ అనిల్ పంపించా, వాడిని పిలుచుకొని వచ్చాడా? సరేనా? నేను మళ్ళీ అప్పుడప్పుడు పోయి రావాలి ఆడికి కుదరదు, ఎందుకు ఊరికే. ఇప్పుడే అన్నట్టు ఆడుకుని సరే సరే రా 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 అన్నాడు.
ఈ అత్త తీసిచ్చిందా?
ఎవరు తీసి వచ్చిందే?
ఎవరు చెప్పా?
ఏమో నాకు తెలీదు, నాకు గుర్తు లేదు.
మా అత్త తీసిచ్చింది అత్త.
ఏ అత్త ఏ అత్తమంటే సినిమా తీసిచ్చిందే.
ఆ.
పని పనులు బాగున్నాయి, వేసుకో.
మొన్న కొండ పోయింటే ఎత్తుకొచ్చాను.
ఇయ్యనా? ఓ అమ్మ చాలా లూజ్ ఉన్నాయా?
ఉండి.
ఫుల్ టైట్గా ఉన్నాయి పైన బో. డుమ్ టక్ టక్ డుమ్.